శుభవార్త, భారీగా తగ్గిన బంగారం ధర ఒకేసారి వేలల్లో తగ్గింది. సో ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. సో అమెరికాలో ఎన్నికలు ముగిసే వరకు వడ్డీ రేట్లు తగ్గించు ఇక్కడ తగ్గించకపోవచ్చునన్న అంచనాలు ఏర్పడటంతో అంతర్జాతీయ బంగారం, వెండి ధరల పెట్టుబడులు అయితే నెమ్మదించాయి. ఫలితంగా జీవనకాల గరిష్టాలకు తాకిన ధరలు అంతే వేగంగా దిగి వస్తూ ఉన్నాయి. అంతర్జాతీయ విపణిలో ఔన్స్ అంటే ముప్పై ఒకటి పాయింట్ పది గ్రాముల మేలిం బంగారం ధర మూ రెండు వేల మూడు వందల నలభై డాలర్లు అయితే ప్రజెంట్ అయితే కదలాడుతూ ఉంది. ఈ ధర మనం చూసుకున్నట్లయితే గతంలో చూసుకుంటే చాలా అయితే తగ్గిందనమాట. అయితే జీవితకాలం గరిష్టం రెండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది డాలర్లు కూడా చేరింది. అంతర్జాతీయంగా ధరలు దిగి వస్తున్నందున దేశీయ విపణిలో కూడా పసిడి ధరలు అయితే భారీగా పతనమవుతున్నాయి. అటు హైదరాబాద్, ఇటు విశాఖపట్నం, విజయవాడలో కూడా ధరలు అయితే భారీగా తగ్గుతూ ఉన్నాయన్నమాట. మనం చూసుకున్నట్లయితే ఏకంగా రెండు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే తగ్గింది బంగారం, తక్కువ ఆషామాషి అయితే కాదు. అదేవిధంగా వెండి చూసుకుంటే వెండి కూడా ఏకంగా నాలుగు వేల రూపాయలు అయితే తగ్గిందనమాట. సో ప్రజెంట్ అయితే ఈ విధంగా భారీగా ధరలు అయితే తగ్గడం జరిగింది. ఇంకా మరి కాస్త ఇంకా తగ్గే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.